హలో అండి, నేను మీ భవానీని. అందరికీ నమస్కారం. వాడపల్లి వెళ్తాం కదండి, వాడపల్లి వెళ్ళే మార్గంలోనే వాడపల్లి వెళ్ళొచ్చేసిన తర్వాత రాలి అనే గ్రామంలోనండి మంచి టెంపుల్ అండి. నిజంగా నేను ఎప్పుడూ చూడలేదండి, ఫస్ట్ టైం చూశాను ర్యాలీలోను. ఆ గుడి పేరండి జగన్మోహిని కేశవస్వామి అండి. అంటే ఆయన ఎలా ఉంటారంటే అండి, విష్ణుమూర్తి ఉంటారు కదండి, విష్ణుమూర్తి మోహిని అవతారంలో ఉన్నారండి. అక్కడ ఎదరేమో విష్ణుమూర్తి అండి, వెనకాలేమో మోహిని రూపం అలా ఉన్నారండి. ఎప్పుడూ చూడలేదండి ఆ టెంపుల్ లోపలికి వెళ్ళేవాడికి నిజంగా అదో రకమైన అనుభూతి కలిగిందండి నాకు. అక్కడ పూజారండి, జనం మాత్రం ఉన్నారు గట్టిగా అండి. మనం వాడపల్లి దర్శనం చేసుకున్న తర్వాత గుడిలోకి వెళ్ళి దర్శనం చేసుకుంటే అండి, ముందుగా రాధాకృష్ణులు తగులుతారు, తర్వాత గజస్తంభం తగులుతుందండి. లోపలికి మనకి సెల్ అయితే లోపలికి తీసుకెళ్ళనివ్వరండి. బయట అంతా తీసాను నేను వీడియో. లోపల ఇల్లులోడికండి ఆ పంతులు గారు అక్కడ ఉన్న స్వామి స్వయంభూ అంటండి, ఎలా వెలిసారో అన్నీ చెప్పారండి. మనం ఎప్పుడైనా సరే టెంపుల్కి వెళ్ళినప్పుడండి గర్భగుడిలోకి ఎప్పుడైనా వెళ్ళావా? వెళ్ళలేదు కదండి. ఆ గుడిలో గర్భగుడిలోకే తీసుకెళ్ళారండి. తీసుకెళ్ళండి ప్రతి అనుమనువున చెప్పి ఈ మోహిని అవతారం ఎందుకు వచ్చింది అని చెప్పండి. ప్రతి అనుమానా చెప్పారు. వెనకాలేమో మోహిని అవతారం, ఎదురేమో విష్ణుమూర్తి అవతారం.
కాదండి, పైనుంచి కింద దాకా చదివితే.